జయమంగళ గౌరీదేవి దయచూడుము చల్లని తల్లి. జయమంగళ గౌరీదేవి దయచూడుము చల్లని తల్లి. జయమంగళ గౌరీదేవి దయచూడుము చల్లని తల్లి. కొలిచే వారికి కొరతలు లేవు, కలిగిన బాధలు తొలుగజేయు. కాపురమందున కలతలు రావు, కమ్మని దీవెనలియమ్మ అమ్మా. జయమంగళ గౌరీదేవి దయచూడుము చల్లని తల్లి. ఇలవేలుపువై వెలిసిన నాడే నెలకొల్పావు నిత్యానందము. నోచే నోములు పండించావు, చేసే పూజ చేకోమ్మ అమ్మా. జయమంగళ గౌరీదేవి దయచూడుము చల్లని తల్లి. జయమంగళ గౌరీదేవి.